హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో మీకు చూపించబోయేది పొట్లకాయతో పెరుగు పచ్చడి. ఈ లేత పొట్లకాయతో పెరుగు పచ్చడి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ వీడియో చూసాక ట్రై చేసేయండి. మనకి ముందుగా లేత పొట్లకాయ తీసుకోవాలి. మనకి హాఫ్ లీటర్ పెరుగుకి సగం పొట్లకాయ అయితే సరిపోతుంది. మనకి పెరుగు కూడా పుల్లగా ఉండనవసరం లేదు, ఫ్రెష్ పెరుగుతోటే బాగుంటుంది. ఒక వన్ డే ముందు పెరుగైనా ఓకే, బాగానే ఉంటుంది. బట్ ఫ్రెష్ పెరుగుతో అయితే చాలా బాగుంటుంది అనమాట ఈ పెరుగు పచ్చడి. మనం లేత పొట్లకాయని తీసుకుని అందులో హాఫ్ లీటర్ పెరుగుకి సగం పొట్లకాయ అయితే సరిపోతుంది. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉడకబెట్టుకోవాలి ఫస్ట్. సో దీంట్లోకి మనం కొద్దిగా అల్లం తీసుకోవాలి. అలాగే మనకి కారంగా ఉంటేనే బాగుంటుంది పొట్లకాయ పెరుగు పచ్చడి. ఒక 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చి తీసుకోండి. సో అల్లము పచ్చిమిర్చి మంచిగా రాళ్ళు ఉప్పు వేసుకోవాలండి. మెత్తటి సాల్ట్ కాకుండా రాళ్ళు ఉప్పు వేసుకోవాలి. సో మనం పొట్లకాయ ఉడకబెట్టేటప్పుడు మనం ఉప్పు వేసుకోలేదు కాబట్టి సో అన్నిటికీ కలిపి ఇప్పుడే వేసేసుకోవాలి ఉప్పు. సో అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసుకుని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ చేయకూడదు, అలా మిర్చి కనబడుతూ ఉండాలి. సో మనం పొట్లకాయ ఉడికిందేమో చూద్దాము. మెత్తగా ఉడికిపోవాలండి పొట్లకాయ. సో మెత్తగా ఉడికిపోయింది. సో నీళ్లు తీసేద్దాం ఈ ఉడికిన పొట్లకాయలో. ఇలా నీళ్లు తీసేసి కాసేపు చల్లారనివ్వాలి. సో ఇప్పుడు మనం అది చల్లారేలోపు పోపు వేసేసుకుందాం. శనగపప్పు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు, కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే మెంతులు కూడా వేసుకోవాలండి. అలాగే 4 ఎండుమిర్చి. ఇవన్నీ వేగాక లాస్ట్లో కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ బాగుంటుంది పెరుగు పచ్చడిలోకి. కొద్దిగా ఇంగువ తీసుకుని వేసేసుకోండి. సో మిక్సీ పట్టిన అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, సో అది కాస్త ఈ నూనెలో వేసేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేగనవసరం లేదు, అది వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా చల్లారనిద్దాం. సో పోపు, అల్లం పచ్చిమిర్చి పేస్టు రెడీ. సో మనం కొద్దిగా కొత్తిమీర తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం పెరుగు తీసుకుందాం. ఇది హాఫ్ లీటర్ పెరుగు. సో చల్లారిపోయిన పొట్లకాయని తీసుకుని ఇందులో వేసేసుకుందాము. అలాగే పోపు కూడా వేసేసుకోవాలి.
అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకోండి. ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ పొట్లకాయ పెరుగు పచ్చడి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ అల్లం పచ్చిమిర్చి వేస్తాం కాబట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది ఈ పొట్లకాయ పెరుగు పచ్చడికి. సో ఈ పొట్లకాయ పెరుగు పచ్చడి ఎలా ఉందో ఒకసారి చేసి నాకు కామెంట్స్లో పెట్టండి. అలాగే నా వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.